Hi friends, welcome back to Smile Nursing Tutorial. ఈరోజు మనము వాయు కాలుష్యం గురించి పూర్తిగా తెలుసుకున్నాం. ఈ ఊపిరి తీసేస్తుందన్నమాట. ఈ వాయు కాలుష్యం అనేది ప్రాణవాయువు కలుషితమై జీవుల ప్రాణాలను హరిస్తుంది. మరి ఈ వాయు కాలుష్యం ప్రపంచానికి పెద్ద పెనుముప్పుగా మారిపోయింది. మనిషి ఆరోగ్యంపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఇది వేగంగా పారిశ్రామికీకరణ జరుగుతున్న ప్రస్తుత తరుణంలో ఈ సమస్య మరింత అధికంగా ఉంది. దీనికి కారణాలు పరిశ్రమలు, మోటారు వాహనాలు, నిర్మాణ రంగంలో కార్యకలాపాలు, చెత్తను కాల్చడం, పంట వ్యర్థాలను తగలపెట్టడం, తర్వాత అడవుల్లో చెలరేగుతున్న కార్చిచ్చులతో వెలువడతాయి కదండి వాయువులు, ఆ వాయువులు గాలిని కలుషితం చేస్తున్నాయి. వాతావరణంలోకి హానికరమైన carbon monoxide, sulphur dioxide, nitrogen dioxide, ధూళి కణాలు ఈ కాలుష్యానికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అదైతే మరి ఎక్కువగా మరణాలు సంభవించడానికి కూడా కారణము ఈ వాయు కాలుష్యంకు మెయిన్ అన్నమాట. మరి ఈ వాయు కాలుష్యం అనేది అన్ని వయసుల వారికి ప్రాణాంతకంగా మారుతుంది. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులపై దీని తీవ్రత అనేది చాలా ఎక్కువగా ఉంది. అలాగే మరి ముఖ్యంగా ఈ రోజుల్లో క్యాన్సర్ అనేది బాగా పెరిగిపోతుంది. ఈ క్యాన్సర్ రోగులకు ఈ వాయు కాలుష్యం అనేది తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. ఈ వాయు కాలుష్యం వల్ల మన యొక్క ఊపిరితిత్తుల్లోకి చిన్న చిన్న రేణువులు తర్వాత రక్తంలోకి చేరి శరీర అంతర్భాగంలోని వివిధ అవయవాల వ్యవస్థలను దెబ్బతీస్తాయి. మరి దీనివలన ఏమవుతుందంటే గుండె సంబంధిత సమస్యలు, ఊపిరితిత్తుల క్యాన్సరు, శ్వాస సంబంధిత సమస్యలు రావచ్చు. అలాగే బ్రెయిన్ స్ట్రోక్, మధుమేహము ఇలాంటి ముప్పు కూడా పెరిగే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా క్యాన్సర్ రోగులు వాయు కాలుష్యానికి కన్నా గురైతే గుండె జబ్బులు వచ్చే అవకాశం ఉందని చాలా పరిశోధనల్లో తేలింది. ఈ వాయు కాలుష్యానికి గురి కావడం వల్ల క్యాన్సరు, గుండె సంబంధిత వ్యాధులకు గురైన వారి ఆరోగ్యము రోజు రోజుకు క్షీణిస్తుంది. మరి మనం ఈ వాయు కాలుష్యం నుంచి బయటపడాలంటే మనం ఏం చేయాలి? ముఖ్యంగా చెట్లు అనేటి సహజంగా పెంచాలి. ఇప్పుడు ఏమవుతుంది, ఈ కాలంలో ఎక్కడ చూసినా పరిశ్రమలు, తర్వాత ఇండ్లు కట్టుకుంటా పోయే కొద్దీ ఈ యొక్క చెట్ల పెంపకం అనేది చాలా తగ్గిపోయింది. మరి ఈ వాయు కాలుష్యాన్ని నివారించాలంటే మనము ఎక్కువగా ఆకుపచ్చని చెట్లు అనేటివి బాగా పెంచాలి. మెయిన్ ముఖ్యంగా రావి, వేప, మామిడి వంటి వృక్షాలు, మొక్కజొన్న, బఠానీ, కుసుమ, అవిసె వంటి ఈ పంటలు ఏం చేస్తాయంటే అధిక స్థాయిలో ఈ కాలుష్యాన్ని నివారించడానికి ఉపయోగపడతాయి. మరి మరి ఇలాంటి చెట్లను వేసి మనం కాలుష్యాన్ని నివారించుకోవచ్చు కొంతవరకైనా. మరి కొన్ని జబ్బులు రాకోకుండా కూడా మనము కాపాడుకోవచ్చు. ఓకేనా friends, thank you for watching this video. మీరు కనుక ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన ఈ విషయాన్ని మరికొన్నికి షేర్ చేయండి.